Rangareddy జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఆర్టీసీ బస్సును టిప్పర్ ఢీకొట్టింది. ఈ దుర్ఘటనలో 17 మంది మృతి చెందారు. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని తెలుస్తోంది. క్షతగాత్రులను చేవెళ్ల ప్రభుత్వ హాస్పిటల్కు తరలించారు. చేవెళ్ల మండలం ఖానాపూర్ స్టేజ్ వద్ద ఈ ఘటన జరిగింది. తాండూరు డిపోకు చెందిన ఆర్టీసీ బస్సుగా గుర్తించారు. హైదరాబాద్ బీజాపూర్ హైవేపై ఈ ప్రమాదం జరిగింది. చేవెళ్ల వికారాబాద్ మార్గంలో 3 కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్ అయింది. టిప్పర్లో ఉన్న కంకర వల్ల ప్రయాణికులకు తీవ్ర గాయాలయ్యాయి. కంకరలో వారు కూరుకుపోయారు. జేసీబీ సాయంతో పోలీసులు సహాయక చర్యలు చేపట్టారు. కంకరలో కూరుకుపోయిన వారిని బయటకు తీశారు. స్థానికులు సహాయక చర్యల్లో పాల్గొన్నారు. బస్సులో ఎక్కువ మంది విద్యార్థులు, ఉద్యోగులు ఉన్నారని తెలుస్తోంది. అయితే హైదరాబాద్లోని పలు కళాశాలల్లో చదువుతున్న విద్యార్థులు ఆదివారం సెలవు కావడంతో సొంత ఊళ్లకు వెళ్లారు. తిరిగి నగరానికి వస్తుండగా ఈ ప్రమాదం జరిగింది. అయితే అక్కడ జరిగిన ఈ ప్రమాదానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి ప్రవీణ్ అందిస్తారు. ప్రవీణ్, చెప్పండి, ప్రస్తుతం అక్కడ సహాయక చర్యలు ఏ విధంగా కొనసాగుతున్నాయి? అక్కడ ఉన్న వారందరినీ కూడా సేఫ్ గా తరలించినట్టేనా?
మనం చూసుకుంటే కనుక మొత్తం గా కూడా రంగారెడ్డి జిల్లాలో జరిగినటువంటి చేవేల దగ్గర జరిగినటువంటి బస్సు ఘోర ప్రమాదం మొత్తం గా కూడా తీవ్ర విషాదాన్ని ముంచిందని చెప్పాలి. మొత్తం గా చూసుకుంటే కనుక ఈ రోజు ఉదయం 5 గంటల ప్రాంతం లోపల తాండూరు నుండి బయలుదేరినటువంటి హైదరాబాద్ ఎక్స్ప్రెస్ బస్సు అయితే మొత్తంగా వికారాబాద్ కు చేరుకున్న కాసేపటి క్రితమే మొత్తంగా కూడా చేవెళ్ల సమీపంలో ఉన్నటువంటి ఖానాపూర్ స్టేజ్ దగ్గరికి రాగానే ఆ టిప్పర్ ఏదైతే లోడ్ కంకర్తో వస్తున్నటువంటి టిప్పర్ అతి వేగంగా దూసుకు రావడం జరిగింది. అతి వేగంగా దూసుకురావడంతో అయితే ముందు భాగం నుండి ఢీకొనడం జరిగింది. ఢీకొట్టిన వెంటనే అక్కడ ఆ మొత్తం కూడా ఆర్టీసీ బస్సు ఆ నుజ్జు నుజ్జు అయిన పరిస్థితిని అయితే మనం చూస్తున్నాం. అయితే లోడ్తో వస్తున్నటువంటి టిప్పర్ అదే విధంగా అతి వేగంతో కూడా ఉన్న కారణంగానే ఆ ఘోర ప్రమాదం జరిగిందని తెలుస్తుంది. ఆ టిప్పర్ లో ఉండేటటువంటి ఏదైతే ఆ యొక్క కంకర ఉంటుందో ఆ యొక్క కంకర గుళికలు మొత్తం కూడా ప్రయాణికుల మీద పడి ఆ కంకర లోపల మొత్తం కూడా అయితే కొంతమంది చిక్కుకున్న పరిస్థితిని కూడా మనం చూస్తున్నాం. అయితే వీళ్ళందరూ కూడా 5 గంటలకు తాండూరు నుంచి బయలుదేరినటువంటి ఈ బస్సులో హైదరాబాద్ చేరుకోవడానికి ఇంకా సమయం పడుతుంది కాబట్టి అప్పుడే బయలుదేరి 2 గంటల సమయం మాత్రమే అయింది. ఇంకొక గంటన్నర సమయం హైదరాబాద్ కు చేరుకునే ఆ సమయం ఉంటుంది కాబట్టి అందరూ నిద్రమత్తులో ఉన్నారు. నిద్రమత్తులో ఉన్న సమయం లోపల ఆ యొక్క ప్రమాదం జరిగిన వెంటనే ఏం జరిగిందో తేరుకునే లోపలనే ఈ యొక్క ప్రమాదం జరిగిపోయిందంటూ కూడా ఆ కొంతమంది క్షతగాత్రులు చెప్తూ ఉన్నట్టు ఆ పరిస్థితులను మనం చూస్తున్నాం. ఎవరైతే ఇప్పటికే మృతుల సంఖ్య కూడా పెరుగుతూ వస్తుంది. ఇప్పటికే 17 మంది చనిపోయారు. అయితే ఇంకా మృతుల సంఖ్య పెరిగే అవకాశం కూడా ఉంది. ఆ యొక్క జేసీబీల సాయంతో ఆ యొక్క కంకరను తీసే ఆ ప్రయత్నం కూడా చేస్తున్నారు. ఈ క్రమం లోపల ఈ యొక్క సంఘటన సంఘటన గురించి ఇప్పుడే ఆ యొక్క రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ కూడా స్పందించారు. అయితే కలెక్టర్ తో ఫోన్ లో మాట్లాడారు. అక్కడ ఉన్నటువంటి సంఘటన స్థలానికి ఆర్టీసీ అధికారులు కూడా చేరుకోవాలి. చేరుకొని ఏదైతే ఆ యొక్క గాయపడిన వాళ్ళు ఉంటారో వాళ్ళకి మెరుగైన చికిత్స అందించాలంటూ కూడా చెప్తున్నారు. వాళ్ళని ఏవైతే గాయాల పాలైన అందరూ కూడా ఆ చేవెళ్ల ప్రభుత్వ ఆసుపత్రిలోకి తరలించారు. మెరుగైన వైద్యం కోసం హైదరాబాద్ ఉస్మానియాకు తరలించేందుకు ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. ఇక మృతుల సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉంది. ఇప్పటికే 17 మంది మృతి చెందారు. వాళ్ళు ఎక్కడి నుండి వస్తున్నారు అనే కోణం లోపల ఇంకా దర్యాప్తు చేస్తున్నారు. ఈ దానికి ప్రమాదానికి గల కారణాలను పోలీసులు కూడా తెలుసుకుంటున్నారు. దానిపైన ఆ కేసు నమోదు చేశారు. అయితే ఆ డ్రైవర్ కూడా అయితే అక్కడ మిస్ అని చెప్తున్నారు. డ్రైవర్ అయితే ఆ దాంట్లో డ్రైవర్ మృతి చెందాడా లేదంటే పారిపోయాడా అనే కోణంలో ఏ విధంగా జరిగింది అనే కోణం లోపల కూడా మొత్తంగా అయితే దీనిపైన ఆ అధికారులు కూడా అక్కడ చేరుకుంటున్నారు. ఈ యొక్క ప్రమాదానికి గల కారణాలను తెలుసుకుంటున్నారు. ఇటు ఆర్టీసీ ఆ బస్సు ముందు భాగం మొత్తం టోటల్గా కూడా పూర్తిగా దెబ్బతిన్న పరిస్థితులను మనం చూస్తున్నాం. కాబట్టి అక్కడ ఉన్నటువంటి క్రమం లోపల ఏ విధంగా అయితే ఎంత స్పీడ్ తోని అతి స్పీడ్ తోని యొక్క ఏవైతే ఈ యొక్క టిప్పర్ డ్రైవర్ ఉన్నారో అతి వేగమే ఈ ప్రమాదానికి కారణం అంటూ కూడా చెప్తున్నారు. కాబట్టి సంఘటన స్థలంలో ఇంకా మృతుల సంఖ్య పెరిగే అవకాశాలు ఉన్నాయంటూ కూడా చెప్తున్నారు. ఇప్పటికే అధికారులు అందరూ కూడా అప్రమత్తమయ్యారు. అది మొత్తం చూసుకుంటే కనుక ఇటు చేవెళ్ల నుండి వికారాబాద్ వరకు భారీగా ట్రాఫిక్ జామ్ కూడా ఏర్పడింది. ఆ యొక్క ట్రాఫిక్ జామ్ ను తొలగించేందుకు మొత్తం అధికారులు కూడా ఆ పోలీస్ అధికారులు అక్కడ మొత్తం ట్రాఫిక్ ని కూడా క్లియరెన్స్ చేసే ఆ పనిలో ఉన్నట్టుగా తెలుస్తుంది. కాబట్టి ఈ యొక్క ప్రమాదం వలన బస్సు ఆ యొక్క టిప్పర్ ను పక్కకు తీసే క్రమం చేస్తున్నారు. ముందుగా ఆ క్షతగాతులను అందరినీ కూడా తొలగిస్తున్నారు. స్థానికులు కూడా అక్కడ ఉన్నటువంటి స్థానికులు కూడా ఆ క్షతగాతులని బయటకు తీసే ప్రయత్నం కూడా చేస్తున్నారు. ఎక్కడ చూసినా కానీ మొత్తం ఆ బస్సు పూర్తిగా ముందు భాగంలో కంకరతో నిండిపోయి ఉంది. కాబట్టి ఆ కంకరను తొలగించే పనిలో ఉన్నారు. ఆ కంకర కింద ఇంకా ఆ ఎంతమంది ఉన్నారు అంటూ కూడా చూస్తున్నారు. దాంట్లో ఆ చిన్న పిల్లలు కూడా ఉన్నారు. నిన్న ఆదివారం కావడంతో కొంతమంది అయితే ఆ యొక్క పట్టణం నుండి ఊర్లలోకి వేస్తూ ఉంటారు. అనేక అయితే హైదరాబాద్ దగ్గర కాబట్టి తాండూరు నుండి నిత్యం అయితే ప్రయాణాలు కొనసాగిస్తుంటారు. ప్రయాణాలు కొనసాగిస్తున్న నేపథ్యంలో ఈ యొక్క ప్రమాదం పైన మొత్తంగా కూడా ఇప్పటికే ఆ పలువురు రాజకీయ నాయకులు కూడా దిగ్బంధాన్ని వ్యక్తం చేశారు. అక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా అప్రమత్తమయ్యారు. కాసేపట్లో ఇటు ఆ తాండూరు డిపో మేనేజర్ గానీ, హైదరాబాద్ డిపో మేనేజర్ గానీ, అధికారులు గానీ అక్కడకు చేరుకుంటున్నారు. కలెక్టర్ తో అయితే మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడి ఆ సహాయక చర్యలు ఆ వెంటనే చేయించాలి, చేపట్టాలంటూ కూడా సూచించారు. ఎవరికైతే ఆ క్షతగాతులు ఉన్నారో వాళ్ళకి మెరుగైన వైద్యం అందించాలి అంటూ కూడా తెలపడం జరిగింది. కాబట్టి ఆ కాసేపట్లో అధికారులు కూడా అక్కడ చేరుకునే అవకాశం కూడా ఉన్నట్టు తెలుస్తుంది.
ప్రవీణ్, అయితే అక్కడ ఇంకా కంకరలో ఇంకా ఎంతమంది ఉండొచ్చు? అక్కడ సహాయక చర్యలకి సంబంధించి అక్కడ మనం విజువల్స్ లో కూడా చూస్తూనే ఉన్నాం. అక్కడ జేసీబీల సాయంతో అక్కడ ఉన్న కంకర్ని తొలగించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. కానీ ఇంకా కంకర లోపల ఇంకా ఎంతమంది ఉన్నట్లు మనకు తెలుస్తోంది?
అది భారీ టిప్పర్ కాబట్టి లోడ్ తో వెళ్తుంది. ఆ లోడ్ మొత్తం టోటల్ గా కూడా బస్సు పైన పడిన ఆ నేపథ్యంలో ఇంకా కంకర్ కింద మొత్తం టోటల్ గా దాన్ని తొలగిస్తే గనక ఇంకెంతమంది ఉన్నారు అనేది తెలియాలి. ఇప్పటికే 17 మృతుల సంఖ్య చేరింది. బస్సు ప్రయాణిస్తున్నప్పుడు 70 మంది ఉన్నారంటూ కూడా చెప్తున్నారు. కాబట్టి ఆ క్షతగాతులు ఇప్పటికే అయితే పదుల సంఖ్యలో క్షతగాతులు ఆసుపత్రిలో చేరారు. మొత్తం టోటల్ గా ఇంకా అధికారులు అక్కడ వెళ్తున్నారు. సహాయక చర్యలు ఇంకా కొనసాగుతున్నాయి. జేసీబీల సాయంతో మొత్తం టోటల్ గా బస్సుని ఇక టిప్పర్ ను తొలగిస్తున్నారు. ఆ ఇక టిప్పర్ కింద ఇంకా ఎంతమంది చిక్కుకున్నారు అనేది తెలియాలి. ఆ బస్సు కింద ఇంకెంతమంది చిక్కుకున్నారు అనేది తెలియాలి. ఆ కంకర్లో ఇంకెంతమంది ఉన్నారు అనేది మొత్తం టోటల్ గా అయితే తెలియాలి. అదే ప్రాథమికంగా మాత్రం బస్సులో 70 మంది ఉన్నారంటూ చెప్తూ ఉన్నారు. కానీ అయితే బస్సు బయలుదేరేటప్పుడు ఎంతమంది ఉన్నారు అనేది క్లియర్ గా ఇంకా తెలియాల్సి ఉంది. అక్కడ అధికారులు కూడా చేరుకుంటున్నారు కాబట్టి అటు ఆర్టీసీ డ్రైవర్ గానీ కండక్టర్ గానీ అక్కడ సంఘటన స్థలంలో ఇంకా వాళ్ళని అధికారులు ఆ మొత్తం టోటల్గా కూడా వాళ్ళని వివరాలు సేకరిస్తున్నారు. మొత్తం టోటల్గా అక్కడ ఎస్ఆర్ ఉంటుంది కాబట్టి, కండక్టర్ దగ్గర ఎస్ఆర్ ఉంటుంది కాబట్టి ఆ ఎస్ఆర్ ప్రకారంగా ఎంతమంది ఉన్నారు అనేది మొత్తం టోటల్గా బయటికి రావాల్సిన అవసరం ఉంది. ఇంకా ఎంతమంది ఆ యొక్క టిప్పర్ కింద ఇంకెంతమంది చిక్కుకున్నారు అనే అయితే ఇంకా తెలియాల్సి ఉంది. కాబట్టి ఆ టిప్పర్ ని మొత్తం టోటల్గా పక్కకు తొలగిస్తే కానీ ఆ యొక్క మృతుల సంఖ్య ఎంతవరకు ఉంటుంది అనేది కూడా చూడాల్సి ఉంటుంది. అధికారులు చేరుకొని మొత్తం టోటల్గా ట్రాఫిక్ ను క్లియర్ చేస్తున్నారు. ముందు 4-5 కిలోమీటర్ల మేర భారీగా ట్రాఫిక్ జామ్ అయితే అయింది. ఇటు చేవెళ్ల నుండి కూడా ఆ మొత్తం టోటల్గా కూడా రాకపోకలు బంద్ అయ్యి చేవెళ్ల ఇది ఇటు మొయినాబాద్ నుండి కూడా ఆ చేవెళ్ల వరకు రాకపోకలు బంద్ అయినాయి. ఇటు వికారాబాద్ నుండి కూడా ఆ రావాల్సిన మొత్తం రాకపోకలు బంద్ అయినాయి. ఇటు పరిగి నుంచి కూడా మొత్తం టోటల్గా చూసుకుంటే కనుక ఇది ఖానాపూర్ సమీపంలో జరిగింది కాబట్టి ఇటు మొత్తం నేషనల్ హైవే మొత్తం టోటల్గా కూడా ఆ బంద్ కావడం జరిగింది. అయితే కిలోమీటర్ల మేర ఇటు పరిగి వైపు, ఇటు చేవెళ్ల వైపు, ఇటు శంకరపల్లి వైపు, ఇటు వికారాబాద్ వైపు మొత్తం 4 మార్గాల గుండా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. కాబట్టి ఆ పోలీసులు అక్కడ చేరుకున్నారు. ట్రాఫిక్ ని క్లియరెన్స్ చేసే పనిలో ఉన్నారు. అయితే ట్రాఫిక్ లో ఇంకా మొత్తం దీన్ని క్లియరెన్స్ చేస్తే కనుక ఇంకా ఎంతమంది మృతులు ఉన్నారు అనేది స్పష్టత అయితే వచ్చే అవకాశాలు ఉన్నాయి.
ప్రవీణ్, అయితే మనం చూసుకుంటే ఇక్కడ సహాయక చర్యలో పాల్గొనడానికి వచ్చిన చేవెళ్ల సిఐ భూపాల్ శ్రీధర్ పైకి కూడా కాళ్లపైకి జేసీబీ ఎక్కినట్లు కనిపిస్తుంది. మరి శ్రీధర్ ని కూడా హాస్పిటల్లో జాయిన్ చేశారంటున్నారు. మరి అక్కడ సహాయక చర్యలకు సంబంధించి మరి అక్కడ ప్రస్తుతం అతని పరిస్థితి ఏ విధంగా ఉంది?
అయితే సహాయక చర్యలు జరుగుతున్న క్రమం లోపల అయితే అక్కడ ఉన్నటువంటి ఏదైతే క్షతగాత్రులను బయటికి తీసే క్రమం లోపల చేవెళ్ల సిఐ పైన కూడా అక్కడ ఉన్నటువంటి జేసీబీ అయితే పని చేస్తున్న క్రమం లోపల డ్రైవర్ అయితే చూసుకోకుండా ఇది చేసిన క్రమం లోపల సిఐకి కూడా గాయాలైనట్టుగా తెలుస్తుంది. సిఐని కూడా ఆసుపత్రికి తరలిస్తున్నారు. అయితే ప్రస్తుతం అయితే కండిషన్ అయితే నో ప్రాబ్లం, కానీ అయితే సిఐని కూడా ఆసుపత్రికి తరలిస్తున్నారు. అక్కడ క్షతగాత్రులను కూడా ఇప్పుడు మొత్తం ఒక్కొక్కరిని కూడా బయటికి తీస్తున్నారు. ఆ యొక్క కంకర లోపల చిక్కుకున్న ఇక చిన్నపిల్లలు కూడా ఉన్నారు దాంట్లో, కాబట్టి ఎంతమంది ఉన్నారు అనేది ఇంకా స్పష్టత రావాలి. ఇప్పటికీ 18కి చేరిందని చెప్తున్నారు. 18 మంది ఇప్పటికే మృతి చెందగా అయితే పదుల సంఖ్యలో హాస్పిటల్లో మొత్తంలో కూడా ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. అయితే ఈ యొక్క ఎవరైతే క్షతగాతులు ఉన్నారో వారికి సరైన అయితే వైద్య సహాయం అందించాలని కూడా మెరుగైన వైద్యం అందించాలని హైదరాబాద్ కు కూడా వాళ్ళని ఉస్మానియా ఆసుపత్రికి తరలిస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి ప్రైవేట్ హాస్పిటల్లో కూడా కొంతమంది చికిత్స పొందుతున్నట్టుగా తెలుస్తుంది. అక్కడ స్వల్ప గాయాలైన వాళ్ళు కూడా ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. కాబట్టి మొత్తంగా ఆ బస్సులో ఎంతమంది ప్రయాణిస్తున్నారు, బస్సు వెళ్ళేటప్పుడు ఎంతమంది ఉన్నారు, అయితే వీళ్ళు మొత్తం ఎంత మృతుల సంఖ్య ఎంత ఉంది అనేది అయితే ఆ స్పష్టత ఇంకా రావాలి. అధికారులు అక్కడ వెళ్తే గానీ ఈ యొక్క స్పష్టత వచ్చే అవకాశాలు లేవు. ఆ జేసీబీ నుంచి మొత్తం దీన్ని తొలగిస్తున్నారు కాబట్టి ఇదంతా తొలగించిన తర్వాతనే ఆ యొక్క ఆర్టీసీ బస్సులో ఉండేటటువంటి కంకర్ను మొత్తం తొలగించాలి. ఆ యొక్క ఆ టిప్పర్ ను తొలగించిన తర్వాతనే ఆ టిప్పర్ కింద ఎంతమంది ఉన్నారు, ఆర్టీసీ బస్సు వన్ సైడ్ మొత్తం టోటల్ గా మనం విజువల్ లో చూసుకుంటే కనుక వన్ సైడ్ మొత్తం వెళ్ళిపోయినా సరే, అంటే ముందున్న భాగం డ్రైవర్ నుండి ముందు వెనకాల ఎవరైతే ఉంటారో డ్రైవర్ వెనకాల నుంచి ఉండే వాళ్ళకు చాలా విపరీతంగా అయితే దెబ్బ తాకాయి. అక్కడున్న వాళ్ళే ఎక్కువగా మృతి చెందారంటూ కూడా చెప్తున్నారు. వెనకాల ఎవరైతే ఉంటారో వాళ్ళకు స్వల్పంగా గాయాలయ్యాయి. వెనక ఉన్న వాళ్ళందరూ కూడా అయితే ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. అయితే ప్రత్యక్ష సాక్షి కూడా అయితే inews తో మాట్లాడడం జరిగింది. వెనకాల మేము ఉన్నాం కాబట్టి అయితే అందరం నిద్రలో ఉన్నాము, నిద్రలో ఉన్న సమయం లోపల ఇది జరిగింది. అయితే నిద్రలో నుంచి తేరుకునే లోపే ప్రమాదం మొత్తం జరిగింది. భారీ ఎత్తున ముందల ఎవరైతే ఉన్నారో ఆ వాళ్ళు మొత్తం వాళ్ళకు చాలా గాయాలైనాయి అంటూ కూడా ప్రత్యక్ష సాక్షి inews తో మాట్లాడడం జరిగింది. అయితే ఈ నేపథ్యం చూసుకుంటే కనుక ఇప్పుడు అధికారులు అక్కడ వెళ్ళి స్పష్టత ఇదైతే ఇవ్వాలి. మొత్తం ట్రాఫిక్ ని క్లియర్ చేసేసి ఈ యొక్క ఆ టిప్పర్ ను క్లియర్ చేస్తే గనక ఎంతమంది మృతులు ఉన్నారు అనేది అయితే ఇంకా స్పష్టత రావాలి.
ప్రవీణ్, అక్కడ ఉన్న ప్రమాద స్థలానికి సంబంధించి అంటే అక్కడ ఉన్న క్షతగాత్రులను కానీ లేదంటే అక్కడ మరణించిన వారిని కానీ తీసుకువెళ్లేందుకు అంబులెన్స్లు కానీ, అదే విధంగా అక్కడ ఉన్న వారికి సహాయక చర్యలు, ప్రాథమిక చికిత్స అందించడానికి అక్కడ వైద్య సిబ్బంది కానీ ఏమైనా అందుబాటులో ఉన్నారా?
అయితే ఇప్పటికే అధికారులను అందరినీ అప్రమత్తం చేశారు. జిల్లా కలెక్టర్ తో కూడా అయితే ఫోన్ లో మంత్రి పొన్నం ప్రభాకర్ ఫోన్ లో మాట్లాడడం జరిగింది. అక్కడ అదే అధికారులను కూడా అప్రమత్తం చేశారు. వైద్యశాఖ అధికారులు కూడా అప్రమత్తం అయ్యారు. అంబులెన్స్ సహాయంతో మొత్తంగా కూడా పక్కలో ఉండేటటువంటి ఏవైతే ఆ ప్రైవేట్ హాస్పిటల్ ఉంటే వాటిలో కూడా ఆ యొక్క చికిత్స అందిస్తున్నారు. ఆ యొక్క చేవెళ్ల ఆ ప్రభుత్వ ఆసుపత్రికి తరలిస్తున్నారు. ఎవరైతే మృతులు ఉన్నారో మృతులను మొత్తంగా కూడా అయితే చేవెళ్ల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించేందుకు ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. ప్రభుత్వ ఆసుపత్రికి తరలించిన తర్వాత అక్కడే వారికి పోస్ట్ మార్టం నిర్వహించే ఆ ఆలోచన కూడా చేస్తున్నారు. కాబట్టి ఎవరైతే ఆ యొక్క క్షతగాతులు ఉంటారో వాళ్ళని మాత్రమే మొత్తంగా మెరుగైన వైద్యం కోసం హైదరాబాద్ కు తరలిస్తున్నారు. ఆ యొక్క మొత్తం అంబులెన్స్ ని కూడా అక్కడ యూజ్ చేస్తున్నారు. అంబులెన్స్ కూడా ఆ దారి కష్టంగా ఉన్న నేపథ్యంలో పోలీసులు అయితే అంబులెన్స్ కు మొత్తంగా కూడా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు కూడా చేశారు. అక్కడ నుండి ఆ మృతులను కూడా ఆ యొక్క చేవెళ్ల ప్రభుత్వ ఆసుపత్రికి అయితే ఎవరైతే ఆ యొక్క ప్రమాదంలో మృతి చెందారో వాళ్ళందరినీ కూడా పోస్ట్ మార్టం నిమిత్తం తరలించే ఏర్పాట్లు చేస్తున్నారు. వాళ్ళ ఆ మృతుల బంధువులు కూడా ఆ మొత్తంగా సమాచారం అందిస్తున్నారు. అక్కడ కంట్రోల్ రూమ్స్ కూడా ఆ ఏర్పాటు చేసే ఆలోచనలో అధికారులు ఉన్నట్టుగా తెలుస్తుంది. అధికారులు చేరుకున్న తర్వాత ఆ ఎవరెవరు ఉన్నారు, ఎక్కడి నుంచి ఆ ప్రయాణికులు ఎంతమంది ఉన్నారు, ఎక్కడ వెళ్తున్నారు అనే సమాచారం కూడా తెలుసుకుంటున్నారు. మృతుల బంధువులకు కూడా ఆ సమాచారం అందించే విధంగా అధికారులు ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. కాబట్టి ఇక్కడ నుండి మొత్తం టోల్గా కూడా అది టిప్పర్ను తొలగిస్తే కనుక మొత్తం ఒక క్లారిటీ రాదు. ఈ యొక్క కంకర్ మొత్తం తొలగిస్తే కనుక. అయితే ఉదయాన్నే ఆ యొక్క సంఘటన జరగడం చాలా బాధాకరం అంటూ కూడా స్థానికులు కూడా చెప్తున్నారు. ఆ డ్రైవర్ అయితే మొత్తం ఏదైతే ఈ యొక్క టిప్పర్ ను నడిపించే డ్రైవర్ ఉన్నారో ఆయన అయితే అజాగ్రత్తగా నడిపించారు, చాలా వేగంగా దూసుకొచ్చింది అంటూ కూడా చెప్తున్నారు. ఆ వేగం తెలుస్తుంది మనకు. ఆ యొక్క ఆర్టీసీ బస్సు ఏదైతే ఉందో ఆర్టీసీ బస్సు ఆ యొక్క యాక్సిడెంట్ కు అయితే మొత్తం కూడా తునాతునకలైన ఆ దృశ్యాలను మనం చూస్తున్నామంటే ఆ యొక్క వేగం ఎంత ఉందో తెలుస్తుంది. ఆ వేగంలో ఆ లోడ్ కూడా ఉంది కాబట్టి అది చాలా హార్డ్ గా ఉంటుంది. అయితే అదే ఒక లోడ్ తో ఉంది కాబట్టి ఆ లోడ్ వల్ల ఇంకా ప్రమాదం తీవ్రత అక్కడ పెరిగింది అని తెలుస్తుంది. కాబట్టి అందరు నిద్రమత్తులో ఉన్న ఆ సమయం లోపల తేరుకోవడానికి కూడా అయితే సమయం లేకుండా పోయింది కాబట్టి మృతుల సంఖ్య పెరిగే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. అయితే ముందు భాగం నుండే తగిలింది. డ్రైవర్ ఆ పరిస్థితి ఏ విధంగా ఉందో ఇంకా తెలియాల్సి ఉంది. మొత్తంగా ముందు భాగంలో ఉన్న వాళ్ళందరికీ కూడా చాలా గాయాల పాలయ్యారు. ముందు భాగంలో ఉన్న వాళ్ళే ఎక్కువగా ఆ మృతులు ఉన్నట్టుగా తెలుస్తుంది. మృతులు చిన్నపిల్లలు కూడా ఉండడం తీవ్ర అయితే దుఃఖసాగరాన్ని మొత్తం తలపిస్తుంది. అక్కడ మొత్తం కూడా ఇంకా తీస్తున్నారు అధికారులు. స్పాట్ కు వెళ్ళారు. స్పాట్ కు వెళ్ళేసి అవన్నీ ఆ యొక్క శకలాలను మొత్తం తొలగిస్తున్నారు. అయితే మొత్తం వాటిని తొలగించిన తర్వాతనే ఆ మృతులు ఎంతమంది ఉన్నారు అనేది తెలియాలి. ఆ బస్సులో కరెక్ట్ గా ఎంతమంది ఉన్నారు అనేది కూడా తెలియాలి. ఎస్ఆర్ అదే కండక్టర్ దగ్గర ఎస్ఆర్ ఉంటుంది కాబట్టి ఎస్ఆర్ క్రమం లోపల ఎంతమంది బస్సులో ప్రయాణిస్తున్నారు అనేది క్లారిటీగా రావాల్సి ఉంది. ఇంకా
ప్రవీణ్, అయితే ఇక్కడ ఉన్న అంటే చేవెళ్లలో జరిగిన ఈ దుర్ఘటనకి సంబంధించి సీఎం రేవంత్ కూడా అక్కడ అధికారులను వివరాలు అడిగి ఆరా తీస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరి ప్రస్తుతం అక్కడ సంఘటన స్థలానికి సంబంధించి నాయకులు ఎవరైనా వచ్చే అవకాశం ఉందా, లేదంటే అక్కడ చేవెళ్ల ప్రభుత్వ ఆసుపత్రి వరకు వెళ్లి బాధితులను పరామర్శించే అవకాశం ఏమైనా ఉందా?
ఎస్, ఖచ్చితంగా. అయితే ఆ సీఎం సొంత జిల్లానే కాబట్టి, వికారాబాద్ కు చెందినటువంటి సీఎం సొంత జిల్లా కాబట్టి అధికారులను ఆదేశించారు. బస్సు ప్రమాదం పైన జరిగిన సంఘటన విషయాలను తెలుసుకున్నారు కాబట్టి మంత్రి పొన్నం ప్రభాకర్ కూడా అక్కడ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. సంఘటన స్థలంలో ఉన్నటువంటి అయితే అధికారులతో పాటు రాజకీయ నాయకులు కూడా, పలువురు రాజకీయ నాయకులు కూడా అక్కడ రావడానికి మొత్తంగా కూడా అక్కడ అయితే చేరుకోబోతున్నారు. మొత్తం చూసుకుంటే కనుక ఈ సంఘటనలో మొత్తం టోల్గా ఇంత ఘోరంగా 5 గంటలకు సుమారుగా 5 గంటలకు మొదటి బస్సు ఇది హైదరాబాద్ తాండూరు నుండి వెళ్ళేటటువంటి మొదటి బస్సు 5 గంటలకు ఉంటుంది. అక్కడ 5 గంటలకు సుమారుగా 5 గంటలకు అక్కడ నుండి బయలుదేరింది. బయలుదేరిన వెంటనే ఆ గంట 20 నిమిషాల లోపలనే ఈ ప్రమాదం చోటు చేసుకుంది. తాండూరు నుంచి బయలుదేరినటువంటి బస్సు వికారాబాద్ కు 6 గంటలకు చేరుకుంది. 6 గంటలకు చేరుకున్న తర్వాత ఆ కాసేపటి క్రితమే 6:10 6:15 లోపలనే ఈ ప్రమాదం జరిగింది. అయితే వికారాబాద్ దాటిన తర్వాత కాసేపటి క్రితమే 15-20 నిమిషాల లోపలనే ఈ ప్రమాదం జరిగింది. అయితే ఈ ప్రమాదంలో అక్కడ టిప్పర్ డ్రైవర్ ఎవరైతే ఉన్నారో అజాగ్రత్త వల్లనే ఈ మొత్తం ఇంత ఘోర ప్రమాదం చోటు చేసుకుంది అంటూ కూడా తెలుస్తుంది. దానికి కారణాలు కూడా తెలియాలి. అయితే టిప్పర్ డ్రైవర్ ఏ విధంగా ఉన్నారు, నిద్రమత్తులో ఉన్నారా లేదంటే ఏదైనా మద్యం సేవించి ఉన్నారా అనే కోణం లోపల కూడా ఇంకా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. కాబట్టి ఆ వివరాలు ఇంకా బయటికి రావాల్సి ఉంది. ఏది ఏమైనా కానీ దీనిపైన సీఎం రేవంత్ రెడ్డి కూడా దిగ్బంధాన్ని వ్యక్తం చేశారు. మెరుగైన చికిత్స ఎవరైతే ఇదే ఈ యొక్క గాయపడిన వాళ్ళు ఉంటారో, వాళ్ళకు క్షతగాత్రులు ఉంటారో వాళ్ళకు మెరుగైన అయితే వైద్యం అందించాలంటూ కూడా అధికారులను ఆదేశించడం జరిగింది. కలెక్టర్లతో అయితే సమీక్ష నిర్వహించడం జరిగింది. ఫోన్ లో ఇప్పటికే పొన్నం ప్రభాకర్ మాట్లాడారు. కలెక్టర్ కూడా అక్కడ అధికారులు ఎవరైతే ఉంటారో వైద్య శాఖ అధికారులు కానీ ఇటు పోలీస్ శాఖ అధికారులు కానీ మొత్తం అప్రమత్తమయ్యారు. జిల్లా యంత్రాంగం మొత్తం టోటల్ గా కూడా రంగారెడ్డి జిల్లాకు సంబంధించిన యంత్రాంగం కానీ ఇటు వికారాబాద్ జిల్లాకు సంబంధించిన యంత్రాంగం కానీ మొత్తం టోటల్ గా కూడా అక్కడ సంఘటన స్థలానికి చేరుకుంటున్నారు. వివిధ ఆసుపత్రులకు కూడా మెరుగైన వైద్యం అందించాలి. ప్రభుత్వ ఆసుపత్రితో పాటు ప్రైవేట్ ఆసుపత్రులకు కూడా అయితే చికిత్స అందిస్తున్నారు. కాబట్టి మరి కాసేపట్లో మొత్తం ఇప్పటికే 18 చేరింది. మరి కాసేపట్లో వాటిని మొత్తం ఆ యొక్క ఏదైతే టిప్పర్ను తొలగిస్తే కనుక ఆ టిప్పర్ కింద ఇంకే